చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్న పోలీసులను వదిలిపెట్టేది లేదని, వారు ఎక్కడున్నా తీసుకొచ్చి బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతామని ysrcp అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. అన్యాయం చేసిన అధికారులు, నాయకులు ఎవరినీ వదిలిపెట్టబోమన్నారు. మీ టోపీలపై కనిపించే మూడు సింహాలకు సెల్యూట్ చేయండి, టీడీపీ నాయకులకు కాదు. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని పోలీసులకు హితవు పలికారు. టీడీపీ నాయకులు ఆడించినట్లల్లా ఆడుతూ అన్యాయాలు చేస్తే ఎల్లకాలం ఏ ప్రభుత్వమే ఉండదని గుర్తుంచుకోండి. రేపు మేము అధికారంలోకి వస్తాం. అన్యాయం చేసిన అధికారులు, నాయకులను చట్టం ముందు నిలబెడతామని హెచ్చరించారు. అక్రమ కేసులో అరెస్టైన విజయవాడలోని జిల్లా జైలులో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ys jagan మంగళవారం పరామర్శించారు. వంశీ సతీమణి పంకజశ్రీతో కలిసి జైలు లోపలికి వెళ్లారు. పార్టీ సీనియర్ నేతలు, నాయకులెవరినీ జైలు అధికారులు లోపలికి అనుమతించలేదు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను సైతం బయటే వెలువరించారు. మరోవైపు పెద్ద సంఖ్యలో ysrcp కార్యకర్తలు, అభిమానులు తరలిరావడంతో జైలు పరిసరాలు కిక్కిరిసిపోయాయి. వారందరినీ పోలీసులు చాలా దూరంలోనే అడ్డుకున్నారు. వల్లభనేని వంశీని పరామర్శించిన అనంతరం జైలు బయట ys jagan మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు, కూటమి సర్కారు కక్ష సాధింపు చర్యలను సాక్ష్యాధారాలతో ఎండగట్టారు. ఈ సందర్భంగా ఆయన ఏమన్నారంటే, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తీరు, ఆయన మీద పెట్టిన తప్పుడు కేసు రాష్ట్రంలో దిగజారిపోయిన శాంతి భద్రతలకు అద్దం పడుతోంది. వంశీని అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనిస్తే అత్యంత దారుణంగా law and order break down కనిపిస్తోంది. ఈ కేసులో గన్నవరం టీడీపీ కార్యాలయంలో దాడి జరిగిందని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే వ్యక్తి గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్నారు. ఆ వ్యక్తి సాక్షాత్తు తానే తాను న్యాయమూర్తి సమక్షంలో వాంగ్మూలం ఇచ్చారు, వంశీ ఎలాంటి తప్పు చేయలేదని. అందులో ఆయన చేసినప్పటికీ తప్పుడు కేసు బనాయించారు. 2023 ఫిబ్రవరి 19 మంగళగిరి టీడీపీ ప్రధాన కార్యాలయంలో పట్టాభి అనే వ్యక్తితో వంశీని భరించలేని విధంగా చంద్రబాబు బూతులు తిట్టించారు. వాడో పిల్ల సైకో, నేను గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతాడో చూస్తా అని ఆ వంశీ సంగతి చూస్తా, ఆ నియోజకవర్గం నుంచి బయటకు విసిరేస్తా అని పట్టాభి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. మర్నాడు ఫిబ్రవరి 20న కూడా అదే పట్టాభిని చంద్రబాబు గన్నవరం పంపాడు. అక్కడ పట్టాభి మళ్లీ ప్రెస్ మీట్ పెట్టి వంశీని తిట్టాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పోగేసిన మనుషులను వెంటబెట్టుకుని పట్టాభి ఒక ప్రదర్శనగా ysrcp ఆఫీస్పై దాడికి బయలుదేరాడు. ysrcp ఆఫీస్ వద్దకు చేరుకుని అక్కడ సీనయ్య అనే దళిత సర్పంచ్పై దాడి చేశారు. దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన గన్నవరం సీఐ కనకారావు పైన వారు దాడి చేయడంతో ఆయన తల పగిలింది. ఆయన కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. టీడీపీ వారు పెద్ద సంఖ్యలో దాడికి సిద్ధం కావడంతో ysrcp నాయకులు, కార్యకర్తలు ప్రతిఘటించేందుకు గట్టిగానే ప్రయత్నించారు. దీంతో పోలీసులు ఇరువైపుల వారిపై కేసులు నమోదు చేశారు. నిజానికి ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎక్కడా ఏపక్షంగా వ్యవహరించలేదు. పోలీసుల చర్యలను అడ్డుకోలేదు. కేసు నుంచి బయటపడే ప్రయత్నమూ చేయలేదు. ysrcp ఆఫీస్పై దాడికి ప్రయత్నించిన టీడీపీ నేతలు 3 ఫిర్యాదులు చేయడంతో పోలీసులు సుమోటుగా కేసులు నమోదు చేశారు. అయితే వాటిలో ఎక్కడా వంశీ పేరు లేదు. ఆ ఫిర్యాదుల్లోనూ పోలీసులు సుమోటోగా పెట్టిన కేసుల్లోనూ ఎక్కడా vallabhaneni vamsi పేరు లేదు.
కారణం, ఆ ఘటన జరిగినప్పుడు వంశీ అక్కడ లేరు. అది జరిగిన 2 రోజుల తర్వాత గన్నవరం టీడీపీ ఆఫీస్లో డీటీపీ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని మంగళగిరిలోని తమ కార్యాలయానికి చంద్రబాబు మనుషులు పిలిపించారు. సత్యవర్ధన్తో తెల్ల కాగితంపై సంతకం తీసుకుని మరో ఫిర్యాదు ఇప్పించారు. దాని ఆధారంగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు. అయితే ఆ కేసులో కూడా వంశీ పేరు లేదు. 2023 ఫిబ్రవరి 23న పోలీసులు సత్యవర్ధన్ నుంచి 161 స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అందులోనూ వంశీ పేరు ప్రస్తావన కాలేదు. టీడీపీ కూటమి ప్రభుత్వం రాగానే వంశీని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. 2024 జూలై 10న ఆ కేసును రీఓపెన్ చేశారు. ఆశ్చర్యం కలిగించే మరో విషయం ఏంటంటే టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే సత్యవర్ధన్తో రెండోసారి 161 స్టేట్మెంట్ తీసుకున్నారు. అయితే అందులో కూడా తనను ఎవరూ దూషించలేదని, టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో vallabhaneni vamsi లేరని ఆయన స్పష్టంగా చెప్పారు. ఆ ఘటన జరుగుతున్నప్పుడు తాను అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లు తొలి స్టేట్మెంట్లో చెప్పిందే రిపీట్ చేశాడు. అయినా సరే చంద్రబాబు ఆక్రోశం, కోపం ఏ స్థాయిలో ఉందంటే ఎలాగైనా సరే వంశీని ఈ కేసులో ఇరికించాలని ఘటనా స్థలంలో లేకపోయినా కూడా ఆయన ఈ కేసులో 71వ నిందితుడిగా చేర్చారు. అయితే ఆ కేసులోని బెయిలబుల్ సెక్షన్లు కావడంతో ముందస్తు బెయిల్ కోసం అప్పటికే వంశీ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వంశీకి బెయిల్ రాకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు ఈ కుట్రను మరింత ముందుకు తీసుకెళ్లారు. గన్నవరం టీడీపీ ఆఫీసును తగలబెట్టే ప్రయత్నం చేశారంటూ మరో తప్పుడు కేసు నమోదు చేశారు. నిజానికి అలాంటిది జరగకపోయినా చంద్రబాబు కట్టుకథ అల్లారని, ఎందుకంటే ఆ ఆఫీస్ భవనం యాజమానులు ఎస్సీ ఎస్టీలు అయితే వారితో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించవచ్చని భావించి ఆ భవనం అదే సామాజిక వర్గానికి చెందిన వారిదంటూ దొంగ వాంగ్మూలం కూడా ఇచ్చేశారు. వాస్తవానికి టీడీపీ ఆఫీస్ను ఎవరూ తగలబెట్టే ప్రయత్నం చేయలేదు. ఆ బిల్డింగ్ కూడా చంద్రబాబుకు సంబంధించి కడియాల సీతారామయ్య అనే వ్యక్తికి చెందిందని, అంటే వంశీపై ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి బెయిల్ కూడా రాకూడదని చేసిన కుట్ర ప్రయత్నం ఇదని అర్థమవుతుంది. మొత్తం 94 మందిపై కేసు పెడితే నెలల తరబడి ysrcp వారిని వేధించేందుకు ఇంకా 44 మందికి బెయిల్ రాకుండా చంద్రబాబు అడ్డుకుంటున్నారని, ఆ కేసులో ఫిర్యాదుదారుడిగా ఉన్న సత్యవర్ధన్ మెజిస్ట్రేట్ ముందు హాజరై వాంగ్మూలం ఇస్తే వారికి కూడా బెయిల్ వస్తుందనే ఆందోళనతో చంద్రబాబు పోలీసులు కలిసి కుట్ర పన్నారని, ఇందులో భాగంగానే సత్యవర్ధన్కు 20 సార్లు కోర్టుకు హాజరు కావాలంటూ సమన్లు ఇచ్చినా ప్రతిసారి దాటివేస్తూ కోర్టుకు రాలేదన్నారు. చివరకు న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేయడంతో సత్యవర్ధన్ తనంతట తానే న్యాయమూర్తి ముందు హాజరయ్యారు. గతంలో తాను పోలీసులకు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో అదే విషయాలను చెప్పారు. ఘటన జరిగిన సమయంలో తాను లేనని, తనను ఎవరూ కులం పేరుతో దూషించలేదని స్పష్టం చేశారు. అసలు ఈ కేసుతో తనకు సంబంధం లేదని కోర్టుకు మొరపెట్టుకున్నాడు. ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పట్టపగలే ఖూనీ అవుతుంది. పిడుగురాళ్ల మున్సిపాలిటీలో మొత్తం 33 కౌన్సిలర్ స్థానాలను ysrcp గెలుచుకుంటే సోమవారం జరిగిన ఉప ఎన్నికల్లో ఒక సభ్యుడు కూడా లేని టీడీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంది. టీడీపీకి సంఖ్యాబలం లేకున్నా, ఒక సభ్యుడు కూడా లేకున్నా ఏమాత్రం సిగ్గు లేకుండా తామే ఆ ఎన్నికల్లో గెలిచామని చెప్పుకుంటోంది. చంద్రబాబు హయాంలో పోలీసులు ఏం స్థాయికి దిగజారిపోయి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారో చెప్పడానికి ఇది నిదర్శనమని అన్నారు. తిరుపతి కార్పొరేషన్లోని 49 డివిజన్లలో 48 చోట్ల ysrcp గెలుపొందగా కేవలం ఒక్క డివిజన్లో మాత్రమే టీడీపీ నెగ్గింది. అలాంటి చోట పోలీసుల ఆధ్వర్యంలో కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి డిప్యూటీ మేయర్ పీఠాన్ని సాధించామని టీడీపీ గొప్పగా చెప్పుకుంటుంది. దీన్ని బట్టి అక్కడ కూడా పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోయారో అర్థం చేసుకోవచ్చని అన్నారు.
తుని మున్సిపాలిటీలో మొత్తం 30 స్థానాలను వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. మరి అలాంటి చోట టీడీపీ వైస్ చైర్మన్ పదవిని ఎలా గెలుచుకుంటుంది? అక్కడ దౌర్జన్యం చేసి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను తీసుకెళ్లేందుకు అవకాశం లేకపోవడంతో చివరికి టీడీపీ ఒత్తిడితో ఎన్నికైన వాయిదా వేయించారు. అంటే వారికి అనుకూల పరిస్థితి వచ్చే వరకు ఆ ఎన్నిక జరపరు. తన తల్లితో కలిసి ఆటోలో కోర్టుకు వచ్చానని, తన స్టేట్మెంట్ వెనుక ఎవరి బలవంతమూ లేదని సత్యవర్ధన్ మొన్న ఫిబ్రవరి 10న న్యాయమూర్తి ఎదుట స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో మనశ్శాంతి కరువైన చంద్రబాబు, లోకేష్ మళ్లీ పోలీసులతో కలిసి కుట్ర పన్నారని, అందులో భాగంగా ఆ మర్నాడే సత్యవర్ధన్ కోర్టును తప్పుదోవ పట్టించడంతో పాటు తప్పుడు వాంగ్మూలం ఇచ్చాడంటూ ఫిబ్రవరి 11న విజయవాడ పటమట పిఎస్లో ఆయనపై ఒక ఎఫ్ఐఆర్ పెట్టి కుటుంబ సభ్యులను బెదిరించారన్నారు. ఆ వెంటనే ఫిబ్రవరి 12న సత్యవర్ధన్ వద్ద ఉన్న 20,000 లాక్కొని అతడిని కిడ్నాప్ చేశారని, దాన్ని ఎవరో చూసి తనకు చెప్పారంటూ సత్యవర్ధన్ అన్నతో పోలీసులకు ఒక ఫిర్యాదు ఇప్పించి వెంటనే కేసు రిజిస్టర్ చేశారు. ఇక ఆ మర్నాడు ఫిబ్రవరి 13న తెల్లవారుజామున vallabhaneni vamsiని అరెస్ట్ చేశారు. అదే రోజు సాయంత్రం సత్యవర్ధన్ స్టేట్మెంట్ నమోదు చేశారు. అందులో వంశీ పేరు చెప్పించారు. అంటే ఎవరైతే కిడ్నాప్ అయ్యారని చెబుతున్నారో అతడి నుంచి ఎలాంటి స్టేట్మెంట్ తీసుకోకుండానే వంశీని తెల్లారుజామునే అరెస్ట్ చేశారు. ఆ సాయంత్రం తాపీగా సత్యవర్ధన్ స్టేట్మెంట్ నమోదు చేశారంటే ఎంత కుట్రపూరితంగా ఈ అరెస్ట్ జరిగిందో అర్థమవుతుంది. ఒక మనిషి తప్పు చేస్తే అతడిని శిక్షిస్తే పోలీసులకు గౌరవం ఉంటుంది. కానీ ఈరోజు రాష్ట్రంలో తమకు నచ్చని వారిపై దొంగ సాక్ష్యాలు సృష్టించి దొంగ కేసులు పెట్టి నెలల తరబడి జైల్లో ఉంచుతున్నారన్నారు. వంశీపై పెట్టిన కేసు దీనికి నిదర్శనమని అన్నారు. వంశీని ఇంతగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన ఆయన రాజకీయంగా ఎదుగుతున్నాడని కాబట్టి, చంద్రబాబు లోకేష్ కంటే ఆయన గ్లామర్గా ఉన్నారనే vallabhaneni vamsiతో పాటు కొడాలి నానిపై వారికి జీర్ణించుకోలేని ఆక్రోశం. ఇక అవినాష్ కూడా లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి ఏదో ఒక రోజు టార్గెట్ అవుతారని, ఇది చంద్రబాబు మనస్తత్వం అని అన్నారు. ఆ సామాజిక వర్గంలో చంద్రబాబు, ఆయన కుమారుడు మాత్రమే లీడర్లుగా ఉండాలనుకుంటున్నారు. ఇవన్నీ చంద్రబాబు, లోకేష్ నైజానికి అద్దం పడుతున్నాయి అని మీడియా ప్రశ్నకు సమాధానంగా ys jagan పేర్కొన్నారు. ys jagan వెంట మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, ఎమ్మెల్సీలు తలశీల రఘురాం, ఎం అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, కైలే అనిల్ కుమార్, నల్లగట్ల స్వామిదాసు, పార్టీ ఎన్ఓటార్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ తదితరులు ఉన్నారు.